శ్రీమాత్రే నమః. పెహల్గామ్ అటాక్ అవ్వడం, దాని తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేయడం, దానికి ప్రతిక్రియగా పాకిస్తాన్ డ్రోన్లు పంపించి మన మీద అటాక్ చేయడం, ఇవన్నీ మనకు తెలిసినవే కదా. అయితే దానిలో మనం విజయం సాధించామని చెప్తూనే ఆపరేషన్ సింధూర్ అనే దానికి ఒక పాజ్ ఇచ్చాము, అదేమి ఆగిపోలేదు, దాన్ని ఆపేయలేదు అంటూ మొన్న ప్రధానమంత్రి మోదీ గారు చెప్పింది మనం విన్నాం కదా. దేశం ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ప్రతిరోజు పూజలు మనం బాగుండాలని చేసుకోవడమే కాకుండా ఎప్పుడు అసలు నిజానికి ప్రతిరోజు కూడా మనం మనతో పాటు మన దేశం కూడా బాగుండాలి అనే సంకల్పంతో పూజ చేసుకోవాలి. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మనం ఏం చదవాలి అనే దానికి కంచి పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ప్రతి మనిషి ప్రతిరోజు చేయవలసిన కర్తవ్యం అంటూ మూకా పంచశతిలోంచి కొన్ని శ్లోకాలను ఇచ్చారు. మూకా పంచశతి అంటే కంచి పీఠానికి ఇరవయవ పీఠాధిపతి అయినటువంటి మూకా శంకర్లు అతను ఐదు రకాల శతకములు రాశారు. శతకం అంటే వంద అని తెలుసు కదా, ఐదు శతకములు అంటే ఐదు వందల పద్యాలను రాశారనమాట. ఇది మనం మూకా శంకర్ల యొక్క కథలో చెప్పుకున్నాం. అందులో నుంచి కొన్ని శ్లోకాలను ప్రతి మనిషి ప్రతిరోజు పఠించాలి. ఇవి దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇది మనల్ని అలాగే దేశాన్ని కూడా కాపాడుతుంది అంటూ చెప్పి కొన్ని శ్లోకాలను ఇచ్చారు. ఆ శ్లోకాలేంటో వాటి అర్థాలేంటో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. జయ జయ శంకర హరహర శంకర. తాడిత రిపు పరివారా పీడన భయహరణ నిపుణ హలముసలా క్రోడపతి భీషణ ముఖీ క్రీడసి జగతి త్వమేవ కామాక్షి. దధానో భాస్వత్తాం అమృత నిలయో లోహిత వపుః వినమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వం చ కలయన్. గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమః కేతుర్మాతస్తవ చరణపద్మో విజయతే. వరీవర్తుస్తేమా త్వయి మమ గిరాం దేవీ మనసో నరీనత్తు ప్రౌఢా వదన కమలే వాక్యలహరీ. చరీచత్తు ప్రజ్ఞా జనని జడిమానః పరజనే సరీసత్తు స్వైరం జనని మయి కామాక్షి కరుణ. ఏ శ్లోకం వలన ఏమవుతుందో కూడా ఇచ్చారు చూడండి. ఈ మొదటి శ్లోకం తాడితరిపు పరివార పీడన భయ హరణ నిపుణ హలముసల. ఈ శ్లోకంలో ఇది ఆర్యా శతకంలోని శ్లోకమట. దండనాథ రూపంలో అమ్మ కామాక్షిదేవి వచ్చి మనల్ని రక్షిస్తుంది. ఎలా అంటే హలము ముసలము వంటి ఆయుధములతో సజ్జనులను రక్షించమని ప్రార్థించే శ్లోకమట ఇది. ఇక రెండవది దధానోభాసత్వం. ఈ శ్లోకంలో అమ్మ యొక్క చరణ కమలములను నవగ్రహ రూపంలో చూస్తూ ప్రార్థించమని ఉంటుందట. అందుకు ఆ అమ్మని పూజిస్తే అమ్మ యొక్క నవగ్రహముల రూపములైనటువంటి చరణ కమలములతో అంటే అమ్మ యొక్క పాదములను పూజించడం ద్వారా కామాక్షిదేవి మనకు అనుకూలంగా నవగ్రహములు మారేలాగా చేస్తుంది. అంతేకాకుండా మన యొక్క శత్రువుకి ప్రతికూలమయ్యేలాగా చేస్తుందన్నమాట. ఇక మూడవ శ్లోకం వరీవత్తు అనేది అమ్మవారు మనం ఈ శ్లోకములను చదవడం ద్వారా సజ్జనుల మనస్సులో భయం అనేది పోగొట్టి సజ్జనులకు మంచి చేస్తూ, అలాగే మన శత్రువులు అంటే మనకి శత్రువులనే కాదు, ఈ సజ్జనుల యొక్క చెడు కోరుకునే వాళ్ళు దుర్జనులే కదా అవుతారు. ఆ దుర్జనులకు వారికి చెడు జరిగేలాగా వారి బుర్రలో ఆలోచనలు కూడా అలా మారతాయట. అంటే వాడు సజ్జనులకు చెడు చేయాలనుకుని చేసే ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి దుర్జనుడికి ఆ రకంగా వస్తాయి. అంటే అది వాడికే చెడైపోయేలాగా ఆలోచనలు వస్తాయన్నమాట అని మనకు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఈ శ్లోకములను ప్రతిరోజు చదవమని ఇచ్చారు. కాబట్టి మనం ప్రతిరోజు మన నిత్య పూజలో మనం రకరకాల స్తోత్రాలు చదువుకుంటాం కదా, వాటితో పాటు ఈ శ్లోకాలను కూడా ఖచ్చితంగా చదవమంటూ మనకి ఆదేశం ఇచ్చారు. మనందరం ఈ శ్లోకాలన్నింటినీ పఠించి ప్రతిరోజు మన యొక్క అభివృద్ధిని, రక్షని కోరుకుంటూ మనతో పాటు దేశం యొక్క రక్షణ కూడా కోరుకుందాం. అసలు దేశం బాగుంటేనే కదా మనం కూడా బాగుండేది. శ్రీమాత్రే నమః.